ఫిరోజ్ గాంధీతో ఇందిరాగాంధీ వివాహం అప్పట్లో పెద్ద సంచలనం. తన కూతురుకు ఫిరోజ్ సరైన వరుడు కాదని జవహర్లాల్ నెహ్రూ అనుకున్నారు. ఫిరోజ్ హిందూ కాదు, పార్సీ. పైగా ఫిరోజ్ చాలా మామూలు కుటుంబ నేపథ్యం నుంచి వచ్చారు. యూనివర్సిటీ డిగ్రీ కూడా లేదు, సరైన ఉద్యోగం లేదు, స్థిరమైన ఆదాయ వనరు కూడా లేదు. పైగా ఫిరోజ్ గట్టిగా, దురుసుగా, ఓపెన్గా మాట్లాడే వ్యక్తి. కానీ నెహ్రూ అలా కాదు, సౌమ్యంగా, సున్నితమైన మితభాషి. అందుకే ఫిరోజ్ని ఇందిరకు సరైన జోడిగా నెహ్రూ చూడలేకపోయారు.
ఫిరోజ్ గాంధీ ఆర్థిక స్థితి, ఆయన మనస్తత్వం తెలిసిన నెహ్రూ అతడు ఇందిరకు సరైన వరుడుగా భావించలేదని ఇందిరాగాంధీ జీవిత చరిత్ర Indira the life of Indira Nehru Gandhi అనే పుస్తకంలో క్యాథరిన్ ఫ్రాంక్ రాశారు. అయితే చాలామంది తండ్రులానే నెహ్రూ కూడా కూతుర్ని వదులుకోవాలి అనుకోలేదు. ఇందిర ఆరోగ్యంపై కూడా నెహ్రూకు బెంగుండేది. నెహ్రూ భార్య కమలా మరణశయ్యపై ఉండి కూడా ఇందిరా ఫిరోజ్ల పెళ్లిపై అనుమానాలు వ్యక్తం చేశారట. ఫిరోజ్ స్థిరమైన వ్యక్తిత్వం లేని, అంత నమ్మదగ్గ మనిషి కాదు అనే నమ్మకంతోనే ఆమె ఉండేవారట అంటూ క్యాథరిన్ ఫ్రాంక్ రాసుకొచ్చారు. ఇందిరా తల్లిదండ్రుల నుంచే కాదు, మేనత్తలు కూడా ఈ పెళ్లిని వ్యతిరేకించారు. ఫిరోజ్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నట్లు ఇందిరా తన మేనత్త కృష్ణకు తెలిపారు. అయితే కొంత టైం వెయిట్ చేయాలని, ఇంకా కొంతమంది అబ్బాయిలను చూసిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని ఆమె ఇందిరకు సూచించారు. కానీ ఇందిర చిరాకు పడి ఎందుకు వేరే అబ్బాయిలను ఎందుకు కలవాలి అని ఇందిర ప్రశ్నించినట్లు వి నెహ్రూస్ పుస్తకంలో కృష్ణ హుతీ సింగ్ తెలిపారు. ఈ విషయం గురించి తన మరో మేనత్త విజయలక్ష్మి దగ్గర ఇందిర మాట్లాడినప్పుడు ఆమె కూడా ఇందిరకు అనుకూలంగా మాట్లాడలేదు. ఫిరోజ్తో ప్రేమ వ్యవహారం నడిపినప్పటికీ పెళ్లి గురించి మాత్రం ఆలోచించకు అని విజయలక్ష్మి ముక్కుసూటుగా సలహా ఇచ్చారు. ఇందిరకు చాలా కోపం వచ్చింది. ఆమెను ఫిరోజ్ను చాలా అవమానించినట్టు ఇందిర భావించారని ఇందిరా బయోగ్రఫీలో పుపుల్ జైకర్ రాశారు. నెహ్రూ కుటుంబంలో దీనిపై చర్చలు జరుగుతూ ఉండగానే మిస్ ఇందిరా నెహ్రూ ఎంగేజ్మెంట్ అంటూ అలహాబాద్ వార్తాపత్రిక the leader తన మొదటి పేజీలో ఒక వార్తను ప్రచురించింది. ఈ వార్త ప్రచురితమైన టైంలో నెహ్రూ కోల్కతాలో ఉన్నారు. తిరిగొచ్చిన తర్వాత నెహ్రూ ఇచ్చిన ప్రకటన బొంబే క్రానికల్తో సహా ఇతర వార్తాపత్రికల్లో ప్రచురితమైంది. దీంతో చేసే తెలియక ఇందిరా ఫిరోజ్ల పెళ్లి గురించి ప్రచురితమైన వార్త నిజమే అని నెహ్రూ ప్రకటించారు. పెళ్లి విషయంలో తల్లిదండ్రులు కేవలం సూచన మాత్రమే ఇవ్వగలరు, కానీ తుది నిర్ణయం తీసుకునేది అమ్మాయి అబ్బాయిలేనని తాను నమ్ముతానని వివరణించారు. ఫిరోజ్ గాంధీ పార్సీ యువకుడు, ఎన్నో ఏళ్లుగా తమ కుటుంబానికి మంచి స్నేహితుడని నెహ్రూ తెలిపారు.
ఇందిరా ఫిరోజ్ల వివాహానికి మహాత్మా గాంధీ తన వార్తాపత్రిక హారిజన్లో ఆర్టికల్ రాయడం ద్వారా మద్దతిచ్చారు. కానీ గాంధీ మద్దతిచ్చినప్పటికీ ఈ పెళ్లి విషయంలో ప్రజల ఆగ్రహం మాత్రం తగ్గలేదు. భారత్లో ఉన్న శతాబ్దాల నాటి సంప్రదాయాలను వీరి వివాహం దెబ్బతీస్తుందని కొందరు అభిప్రాయపడ్డారు. మొదటి విషయం, ఈ పెళ్లిని పెద్దలు నిర్ణయించలేదు. ఇక రెండో విషయం, ఈ ఇద్దరూ మతాంతర వివాహం చేసుకుంటున్నారు. ఈ పెళ్లిని వ్యతిరేకిస్తూ అలహాబాద్లో ఆనంద్ భవన్కు ఎన్నో టెలిగ్రామ్స్ వచ్చాయి. వీటిలో కొన్ని శుభాకాంక్షలు తెలుపుతూ కూడా వచ్చాయి. వీరి పెళ్లి అప్పటి పత్రికల్లో పెద్ద చర్చనీయాంశం. ఏదేమైనా శ్రీరామనవమి రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం ఇందిరా ఫిరోజ్ల వివాహం జరిగింది.
ఫిరోజ్తో వివాహం తర్వాత చాలా ఏళ్లకు ఓ ఇంటర్వ్యూలో ఇందిర తన పెళ్లి విషయాలను గుర్తు చేసుకున్నారు. తమ పెళ్లిని భారత్ మొత్తం వ్యతిరేకించినట్టు అనిపించిందని ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. పండితులను సంప్రదించిన తర్వాత ఇందిరాగాంధీ ఫిరోజ్ల వివాహాన్ని 1942 మార్చి 26న జరపాలని నిర్ణయించారు. అదే రోజు శ్రీరామనవమి. ఆనంద్ భవన్ వెలుపలున్న తోటలో వేసిన మండపం కింద పెళ్లి వేడుక జరిగింది. మండపంలో ఏర్పాటు చేసిన అగ్నిగుండం ఎదురుగా ఇందిరా ఫిరోజులు కూర్చున్నారు. నెహ్రూ పక్కన సీటును తన భార్య కమలా నెహ్రూకు గుర్తుగా ఖాళీగా ఉంచారు. పెళ్లికొచ్చిన అతిథులు కుర్చీల్లో కార్పెట్లపై కూర్చున్నారు. ఆనంద్ భవన్ వెలుపల ఈ ఘట్టాన్ని చూసేందుకు వేల మంది ఆహ్వానం లేని అతిథులు కూడా వచ్చారు. మొత్తం వివాహ వేడుక హిందూ సంప్రదాయం ప్రకారం 2 గంటల పాటు కొనసాగింది. ఈ టైంలో పూజారి వెండి చెంచాతో నెయ్యిని అగ్నిగుండంలో పోస్తూనే ఉన్నారు. ఆ తర్వాత ఇందిరా ఫిరోజ్ లేచి నిలబడి అగ్నిగుండం చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి సప్తపది ఆచారాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత అక్కడున్న ప్రజలు వారిపై పూలు చల్లారు. ఇందిరా మేనకోడలు నయనతార సెహగల్ తన ప్రిజన్ అండ్ చాక్లెట్ కేక్ పుస్తకంలో ఈ విషయాలను రాసుకొచ్చింది. ఈ కార్యక్రమానికి పార్సీ కమ్యూనిటీకి చెందిన అనేక మంది హాజరయ్యారు. వారిలో ఆనంద్ భవన్ వెలుపల ప్రదర్శన చేయడం ద్వారా ఈ వివాహానికి వ్యతిరేకంగా నిరసన తెలపాలి అనుకున్న వారు కూడా ఉన్నారు. ఇందిరా నెహ్రూ వివాహానికి హాజరైన వారిలో National Herald editor Kotamraju Ramarao కూడా ఉన్నారు. వెడ్డింగ్ కవరేజ్ కోసం పెన్సిల్, నోట్బుక్ తో ఆయన ఈ వివాహానికి వచ్చారట. అలాగే పలువురు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఈ పెళ్లికి హాజరయ్యారు. వారిలో సరోజినీ నాయుడు, ఆమె కుమార్తె పద్మజా నాయుడు, ప్రఖ్యాత శాస్త్రవేత్త మేరీ క్యూరీ కుమార్తె ఈవ్ క్యూరీ ఉన్నారు. సాయంత్రం ఆనంద్ భవన్ తోటలో వివాహ విందిచ్చారు. ఈ విందులో రోటీ, ఆకుపచ్చ కూరగాయలతో కూడిన సాధారణ భోజనం వడ్డించారట. వివాహమైన వెంటనే ఇందిరా ఫిరోజ్ 5th fort రోడ్లోని అద్దె ఇంటికి మారారు. ఆ టైంలో ఫిరోజ్కి ఎలాంటి ఉద్యోగం లేదు. కానీ వార్తాపత్రికలో వ్యాసాలు రాసి కొంత డబ్బు సంపాదించేవారు. ఆయన కొన్ని ఇన్సూరెన్స్ పాలసీలు కూడా అమ్మేవారు. దాని ద్వారా ఆయనకు కొంత అదనపు ఆదాయం వచ్చేది. 2 నెలల తర్వాత ఇందిరా ఫిరోజ్ తమ హనీమూన్ కోసం కశ్మీర్కి వెళ్లారు.
ఇందిరా ఫిరోజ్ల వైవాహిక బంధంలో ఎన్నో సంక్లిష్టతలున్నాయి. అయితే తనకు ఫిరోజ్ నుంచి సహకారం కావాల్సి వచ్చినప్పుడల్లా పక్కనే ఉండేవారని ఆయన మరణం తర్వాత ఇందిర రాసిన ఒక లేఖలో పేర్కొన్నారు. ఇందిర తన పిల్లలతో కలిసి అలహాబాద్లోని తన నివాసం వదిలేసి తండ్రికి చెందిన ఆనంద్ భవన్కు రావడంతోనే వారిద్దరి మధ్య కలహాల పర్వం మొదలైంది. బహుశా ఇది కాకతాళీయం కాకపోవచ్చు, కానీ 1955లోనే ఫిరోజ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ లోపల అవినీతికి వ్యతిరేకంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదే ఏడాది ఇందిరకు పార్టీ వర్కింగ్ కమిటీలోనూ కేంద్ర ఎన్నికల సంఘంలోనూ చోటు లభించింది. ఇది వారి మధ్య దూరాన్ని మరింత పెంచింది.
ఆ రోజుల్లో పార్లమెంట్లో కాంగ్రెస్ పూర్తి మెజారిటీ ఉండేది. ఆనాడు ప్రతిపక్ష పార్టీలు చిన్నవిగా, బలహీనంగా ఉండేవి. దీంతో భారత రాజకీయాల్లో ఒక రకమైన శూన్యత ఉండేది. పార్లమెంటు సభ్యుడు కూడా అయిన ఫిరోజ్ కాంగ్రెస్ కు మనిషి అయినా ఆయనకు అనధికారిక ప్రతిపక్ష నాయకుడుగా గుర్తింపు ఉండేది.
దేశంలో నిరసనగళం వినిపించిన మొట్టమొదటి నాయకుడు ఆయనే. అయితే ఫిరోజ్ తీరు జవహర్లాల్ నెహ్రూ ఇందిరకు నచ్చలేదు. 1959లో ఇందిరా కాంగ్రెస్ అధ్యక్షురాలయ్యారు. అప్పుడే కేరళలో మొట్టమొదటి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించారు. ఆ సందర్భంగా ఒకరోజు ఆనంద్ భవన్లో ఉదయం అల్పాహారం చేస్తున్న టైంలో జవహర్లాల్ నెహ్రూ సమక్షంలోనే ఇందిరాగాంధీని ఫిరోజ్ ఫ్యాసిస్ట్ అని అన్నారు. ఆ తర్వాత ఆయన చేసిన ఓ ప్రసంగంలో ఎమర్జెన్సీ రావచ్చని కూడా ముందే అంచనా వేశారు. ఇందిరా నియంతృత్వ ధోరణిని మొట్టమొదట గుర్తించింది ఫిరోజ్ గాంధీనే. ఆ రోజుల్లో పార్లమెంట్లో ఎవరైనా ఏదైనా మాట్లాడగలిగేవారు అంటే అయితే జర్నలిస్టులు దాని గురించి రాసినా మాట్లాడినా శిక్షించేవారు. దానికి పరిష్కారంగా ఫిరోజ్ గాంధీ ఒక ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టారు. తరువాత అది చట్టరూపం దాల్చిందే. అదే ఫిరోజ్ గాంధీ ప్రెస్ లాగా పేరుగాంచింది. ఫిరోజ్ గాంధీ మరణం తర్వాత 15 ఏళ్లకు దేశంలో ఎమర్జెన్సీని విధించారు. ఆ టైంలో ఇందిరాగాంధీ ఆ చట్టాన్ని చెత్తబుట్టలో పడేశారు. ఫిరోజ్ ఇందిర మధ్య అనేక విషయాల్లో వైరుధ్యాలున్నాయి. పిల్లల పెంపకంలో కూడా భిన్నాభిప్రాయాలుండేవి. రాజకీయంగా కూడా వారి అభిప్రాయాలు భిన్నంగా ఉండేవి. ఇక ఫిరోజ్ ఇందిరను మోసం చేశారనే వదంతులు ఉన్నాయి. అదే టైంలో కొందరు మగవాళ్లు తమకు ఇందిరతో సంబంధాలున్నాయని చెప్పుకున్నారు. కానీ ఫిరోజ్ ఇందిర ఇద్దరు భారత అభివృద్ధికి ఇచ్చిన ప్రాముఖ్యతను చూస్తే అవన్నీ అసంబద్ధంగానే కనిపిస్తాయి. పలు ఎగుడు దిగుళ్లున్నప్పటికీ వారిద్దరి బంధం గాఢంగానే పెనవేసుకున్నదనే చెప్పాలి. తమ తల్లిదండ్రుల మధ్య ఏ సమస్యలున్నా వెంటనే మర్చిపోయేవారని రాజీవ్ గాంధీ ఒక సందర్భంలో చెప్పారు. 1960 సెప్టెంబర్ 7న ఫిరోజ్ గాంధీ గుండెపోటుతో మరణించారు. అప్పటికి ఆయన వయసు 47 సంవత్సరాలు మాత్రమే. ఫిరోజ్ చనిపోయిన రోజు ఇందిరాగాంధీ ఆయన పక్కనే ఉన్నారు. అంత్యక్రియల రోజు తానే ఫిరోజ్ మృతదేహానికి స్నానం చేయించి అంత్యక్రియలకు సిద్ధం చేస్తానని ఇందిరాగాంధీ పట్టుబట్టారు. ఆ టైంలో అక్కడ ఎవరూ ఉండకూడదని కూడా చెప్పారట. సెప్టెంబర్ 9న ఫిరోజ్ అంత్యక్రియలు హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగాయి. 16 ఏళ్ల రాజీవ్ గాంధీ తండ్రి చితికి నిప్పు పెట్టారు. ఫిరోజ్ అంత్యక్రియల్లో ఇందిరా తెల్ల చీర కట్టుకున్నారు. తర్వాత చాలా ఏళ్ల వరకు ఇందిరాగాంధీ తెల్ల చీరలే ధరించేవారు. ఫిరోజ్ వెళ్లిపోయినప్పుడే నా జీవితంలోని రంగులన్నీ వదిలి వెళ్లిపోయాయని ఇందిరా అన్నారు. ఫిరోజ్ మరణం తనను ఘోరంగా కుదిపేసిందని ఒక ఇంటర్వ్యూలో ఇందిరాగాంధీ చెప్పుకొచ్చారు. తాను బహుశా ఫిరోజ్ను ఇష్టపడేదాన్ని కాదు, కానీ నేను ఆయన్ని ప్రేమించేదాన్నని ఇందిరా మరొక చోటన్నారు. ఫిరోజ్ ఇందిరా బంధంలో సంక్లిష్టతకు ఆ మాటలు అద్దం పడతాయి.